రామపురం అనే ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు. వారి తండ్రి చనిపోతూ వాళ్ళిద్దరికీ ఒక మామిడి చెట్టు, ఒక ఆవు, ఒక కంబలి ఇచ్చి వాటిని ఇద్దరూ సమానంగా అనుభవించమని చెప్పి చనిపోయాడు. ఆ ఇద్దరిలో తమ్ముడు అమాయకుడు, అన్నేమో గడుసువాడు. అన్న తమ్ముడితో, నాన్న మనకు ఒక చెట్టు, ఒక ఆవు, ఒక కంబలి ఇచ్చాడు కదా, వాటిని ముక్కలు చేయకూడదు కనుక వాటిని కలిసి ఉపయోగించుకుందాం. చెట్టు మొదలు భాగం నీకు, పై కొమ్మల భాగం నాకు. అట్లాగే ఆవు ముందు భాగం నీకు, వెనక భాగం నాకు. ఇక కంబలి పగలంతా నువ్వు వాడుకో, రాత్రికి నాకిచ్చే అన్నాడు అన్న. తమ్ముడు అందులోని కపటం తెలియక సరేనన్నాడు. రోజూ తమ్ముడు చెట్టు మొదట కుదురుల్లో నీళ్లు పోసేవాడు. ఆవుకు మేత కుడితి పెట్టేవాడు. అన్న కొమ్మలకు కాసిన కాయలు, పండ్లు తాను తీసుకునేవాడు.
ఆవు పాలు కూడా తానే తీసుకునేవాడు.
కంబలి మాటకు వస్తే పగలు దాని అవసరం ఉండదు కనుక తమ్ముడు దానిని ఎండలో వేసి దులిపి మడతపెట్టి పెట్టేవాడు. అన్న చక్కగా రాత్రిపూట దానిని కప్పుకునేవాడు. ఇట్లా కొంతకాలం గడిచింది. తమ్ముడికి పెళ్ళయింది. అతని భార్య అమాయకుడైన తన భర్తను ఎట్లా మోసం చేస్తున్నాడో గమనించింది. భర్తతో ఒక మాట చెప్పి ఆ విధంగా చేయమన్నది. భార్య మాట ప్రకారంగా తమ్ముడు ఒక గొడ్డలి తెచ్చి దానితో చెట్టు మొదలు నరకబోయాడు. అన్న కంగారు పడి, ఇదేం పని అని మందలించాడు. ఈ చెట్టు మొదలు నాది కదా, నా ఇష్టం అన్నాడు తమ్ముడు. మొదట కొడితే చెట్టు మొత్తం చచ్చిపోతుంది, కొట్టకు. ఇక నుంచి కాసే పండ్లు చెరుసగం తీసుకుందాం అన్నాడు అన్న. అన్న పాలు పితికే వేళకు తమ్ముడు ఆవుకు మేత వెయ్యకపోగా ఒక కర్ర తీసుకుని ఆవుని కొట్టసాగాడు. పాలివ్వకుండా ఆవు అన్నని తన్నింది. అదేమిటి అని అన్న అడిగితే, ఆవు ముందు భాగం నాది కదా, నా ఇష్టం అని బదులు చెప్పాడు తమ్ముడు. అన్న అప్పుడు, ఇక మీదట ఇద్దరము ఆవును మేపుదాం, పాలు కూడా సమానంగా పంచుకుందాం అన్నాడు. ఆ మరునాడు తమ్ముడు కంబలిని పగలిపూట నీటిలో తడిపి ఆ తడి కంబలిని సాయంత్రం అన్నకు ఇచ్చాడు. అన్న దానిని ఉపయోగించుకోలేకపోయాడు.
ఈ కథలోని నీతి ఏమిటంటే, అమాయకులను మోసం చేయకూడదు. ఎవ్వరినీ మోసం చేయకూడదని విషయం తెలుసుకున్న అన్న తమ్ముడిని క్షమించమని బ్రతిమలాడాడు. ఆ తరువాత అన్నదమ్ములు ఇద్దరూ సమానంగా అనుభవిస్తూ హాయిగా సుఖంగా జీవించారు.